డ్రైన్స్ పూర్తి చేసి ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అలాగే బిఆర్ రెడ్డి కాలనీలో కూడా ఈరోజు 49,80,000తో ఈరోజు ఇక్కడ కూడా సీసీ డ్రైన్స్ ఏర్పాటు చేస్తూ ఉన్నాము. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డెవలప్మెంట్ అనేది ఏందో పరుగులు పెట్టిస్తూ ఉంది. ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమంతో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తా ఉన్నాం. మా 16 వార్డ్స్ ఉంటాయి పాణ్యం నియోజకవర్గంలో. ఇది ఎక్స్టెన్షన్ ఏరియా. ఇప్పుడు ఈ ఏరియా కూడా చాలా పెరుగుతూ ఉంది. పెరగడం అంతా మా వైపే ఉంది కాబట్టి ఇంకా ఎక్కువ సదుపాయాలు కల్పించాల్సిన అవసరం కూడా ఎక్కువ ఉంది. కాబట్టి ఒకదాని తర్వాత ఒకటి ప్రతి ఒక్క సమస్యను పరిష్కరించుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. 28వ వార్డులో ఉన్నాము. ఈ వార్డులో గతంలో ఇది కల్లూరు మండలానికి ఉండేది. ఇది కార్పొరేషన్లో విలీనమైంది. లక్ష్మీపురము, పందిపాడు కలిసి ఒక వార్డు కిందికి, 28వ వార్డు కిందికి వచ్చింది. కాబట్టి ఇక్కడ కూడా కార్పొరేషన్లో విలీనం చేయడం వల్ల ఇక్కడ కూడా ఇంకా చాలా డెవలప్మెంట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఉన్న ఒక దాని తర్వాత ఒకటి ప్రతి ఒక్క సమస్యను పరిష్కారం చేస్తూ పోతా ఉన్నాం. ముఖ్యంగా ఈ బిఆర్ రెడ్డి కాలనీలో అయితే డ్రైన్ సమస్యతో చాలా ఇబ్బంది పడేవాళ్ళు. అసలు కాలువల నీళ్ళు ఇండ్లోకి రావడాలు, వర్షపు నీళ్ళు రావడాలు చాలా ఇబ్బందులకు గురయ్యేది. కాబట్టి ముందు ఈ సమస్య పరిష్కరించాలన్న ఉద్దేశంతో ఈ రోజు సీసీ డ్రైన్స్ 50 లక్షలతో ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఇంకా మిగిలిపోయిన పనులు కూడా తొందరలోనే పూర్తి చేస్తాం. Thank you.